చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మార్పు అయితే ముమ్మరంగా జరుగుతోంది చైనాలో. దీన్ని నిఘా సంస్థలు, వార్తా సంస్థలు కూడా ధృవీకరించడం జరిగింది. ఇందులో ఎటువంటి సందేహం లేదు అంటూ కూడా జరిగింది. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా కూడా ఇప్పుడు దీన్ని తీవ్రతరం చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి కొత్త అధ్యక్షుడిని వాంగ్ యాంగ్ అనే వ్యక్తిని అయితే ఆయనకి తర్ఫీదు ఇచ్చినట్లుగా అయితే తెలుస్తుంది. కొన్ని నిఘా సంస్థలు దీన్ని అయితే ధృవీకరించాయి కూడా. అయితే జూన్ ఐదో తారీఖు నుంచి ఇరవై ఒకటవ తారీఖు వరకు జిన్పింగ్ అయితే అదృశ్యమయ్యాడు. ఈ అదృశ్యం వెనక కూడా కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర ఉంది. అంటే ఇతన్ని మార్చి వేరే అతన్ని పెట్టడానికి ఇది ఒక సంకేతంగా చూపించారు అని అంటున్నారు. కొంతమంది ఏమొచ్చేసి ఇలాంటి అదృశ్యాలు కామనే, జిన్పింగ్ చాలాసార్లు కూడా ఇలాంటి అదృశ్యాలు అయ్యాడు, ఇవన్నీ కూడా సర్వసాధారణమే. అలాగే కమ్యూనిస్ట్ పార్టీ కూడా అధ్యక్షుల్ని పక్కన పెట్టి వేరే వాళ్ళని కొత్తగా నియమించడం కూడా రివాజ్ అని కూడా చెప్పాయి. అంటే ఖచ్చితంగా జిన్పింగ్ అయితే మారుస్తున్నారు. అలాగే బ్రెజిల్లో ఆరు ఏడు తారీఖుల్లో జరగబోయే బ్రిక్స్ సమావేశానికి కూడా ఇప్పుడు జిన్పింగ్ ప్లేస్ లో లీ కియాంగ్ అయితే వెళ్తున్నాడు, ఆ దేశ ప్రధాని. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా చైనాలోనైతే కొత్త అధ్యక్షుడు అయితే వస్తాడు. అయితే మనకైతే పెద్దగా ఒరిగేదేం లేదు. అక్కడ చైనా సిద్ధాంతాలకు అనుగుణంగా ఎవరైనా సరే పాటించాల్సిందే. అది కుక్కన పెట్టినా జిన్పింగ్ అయినా ఇంకెవడైనా సరే ఒకటే, మనకు వచ్చిన లాభం అయితే ఏం లేదు. ఎందుకంటే అక్కడ అధ్యక్షుడి చేతిలో ఏమీ ఉండదు. పార్టీ ఏం చెబితే అదే చెయ్యాలి. తన యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగానే అధ్యక్షుడు నడుస్తూ ఉండాలి. అది ఎవరైనా అంతే చైనాలో. కాబట్టి మనకు వచ్చిన ఒరిగేం లేదు. అంటే పళ్ళు రాలగొట్టడానికి ఏ రాయి అయితే ఏంటి అన్న విధంగా ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే జిన్పింగ్ ప్లేస్లో మాత్రం ఇప్పుడు కి వాంగ్ యాంగ్ అనే వ్యక్తిని అయితే తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ బ్రిక్స్ ఏదైతుందో ఈ బ్రిక్స్కి హాజరవ్వకపోవడమే చైనా అధ్యక్షుడి మార్పు ఖాయంగా కనిపిస్తుందంటూ నిఘా సంస్థలు అయితే పూర్తి క్లారిటీ అయితే ఇచ్చాయి. మరొక వారం రెండు వారాల్లోనైతే ఈ విషయాలు అయితే తెలిసే అవకాశాలు ఉన్నాయి.